అబ్దుల్లాపూర్మేట్ మండలంలోని బండరావిరాల బాచారం గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాలు ప్రారంభమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ హయత్ నగర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కేంద్రాలను సంఘం అధ్యక్షుడు చామ కృష్ణారెడ్డి, వ్యవసాయ అధికారి పల్లవి ప్రారంభించారు. రైతులకు వరి కొనుగోలు విధానం, నాణ్యత ప్రమాణాలపై అవగాహన కల్పించారు. ఏ గ్రేడ్ వరికి క్వింటాలకు 2320 రూపాయలు, సాధారణ రకానికి 2300 మద్దతు ధరతో పాటు సన్న రకం దొడ్డు వరికి 500 రూపాయలు బోనస్ ఇవ్వనున్నట్లు తెలిపారు. తేమ శాతం, నాణ్యతా ప్రమాణాలు తప్పనిసరిగా ఉండాలన్నారు. రైతుల ఉత్పత్తికి న్యాయమైన ధర కల్పించడమే లక్ష్యమని, బ్యాంకు ఖాతాలో డబ్బు వేగంగా జమ అయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని సంఘం పేర్కొంది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బాచారం గ్రామంలోనికి కొనుగోలు కేంద్రానికి మా హయత్నగర్ పిఎసిఎస్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సెంటర్ పెట్టడం జరిగింది. ఆ సెంటర్ ప్రారంభోత్సవానికి రైతులు ఆహ్వానం మేరకు మరియు ప్రభుత్వం ఈ బాచారం గ్రామానికి సెంటర్ పెట్టి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు వీటికి రావడం జరిగింది. గత ఖరీఫ్లో రెండు సెంటర్లలో మొత్తం 2000 మెట్రిక్ టన్నులు పోయింది. 55,000 బ్యాగుల పైచిలుకు పోయినాయి. ఈ రబీకి ఎంత పోతుందో అంటే రైతాంగం ఇంకా ధాన్యం వస్తుంది కల్లాలకు, అది వచ్చినాక తెలుస్తుంది. నేను రైతులను కోరేది ఒకటే, తాళ్ళు మంచిగా పట్టి తర్వాత పిల్ల రాకుండా చూసి మనం మ్యాచర్ 17 ఇచ్చుకుంటూ మనం రైస్ మిల్ అతను తీసుకుంటే మీకు ఎక్కడ ఇబ్బంది రాదు. మనం సరిగ్గా తాళ్ళు పెట్టి తర్వాత పెళ్ళ ఉంటే మనకు రైస్ మిల్లులు బాగా సతాయిస్తారు. మనం ఎవరమైనా సరే ఇప్పుడు మనం ఒక రైతు ఒకరు పోతేనేమో ఏదన్నా అనుకోవచ్చు. ఇంట్లో 10 మంది రైతులం ఒక లారీలో వేసినప్పుడు 10 మంది 10 రకాలు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ఒక్కొక్క కళ్ళంలో ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క కళ్ళం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అందులో తాళ్ళు వచ్చిందనుకో ఆ ఒక్క తాళ్ళుని ఈ 10 మందిని గిట్ట ఆయన కౌంట్ చేసి రైస్ మిల్ ఆయన ఈ కటింగ్ అది ఇది అని అంటాడు. నేను రైతాంగాన్ని కోరేది ఏంటంటే ఈ తాళ్ళు పిల్ల రాకుండా నాణ్యమైన వడ్లు ఇచ్చి మనకు ఇస్తే ఒక 2-3 డేస్లోనే మన అకౌంట్లో ప్రభుత్వం, ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ఒకటే పిండు, కళ్ళాల్లో ధాన్యం ఉండకుండా కొనుగోలు చేసి మీకు 3 రోజులనే అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. మరియు రైతాంగానికి ఇంకొకటి విన్నపం ఏంటంటే మీరు దొడ్డు కన్నా సన్నాలు వేస్తే బోనస్ 500 వస్తుంది. రాబో రోజుల్లో ఇప్పుడు అగ్రికల్చర్ మేడం గిట్ట ఉంది, మంచి మంచి అంటే సీడ్ ఏదైతుందో ఆ మనకు తట్టుకునే సీడును గిట్ట చూజ్ చేసుకొని పంట వేయాలని చెప్పి నేను రైతాంగాన్ని కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రభుత్వం మనకు ఫెసిలిటీ ఇస్తుంది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే బెనిఫిట్ అనేది రైతాంగానికి ఇవన్నీ బోనస్ 500 క్వింటాల్ అనుకుంటే గిట్ట ప్రతి రైతు ఇవి దొడ్లు అదే సన్నాలైనాయి అనుకో, ఇన్ని మెట్రిక్ టన్నులకు ఎంత డబ్బులు వస్తాయి చూడండి. మనం ఒక్కరమే సన్నాలు వేసి ఇంత నష్టపోతున్నాం. అవన్నీ గిట్ట రైతాంగాన్ని గ్రహించి రాబో రోజుల్లో వచ్చే ఖరీఫ్కు కంపల్సరీ సన్నాలు వేసి మనం అందరికీ అంటే ఆదర్శం కావాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున.